Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నిల్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి varalakshmi vratham వీడియో అండి. varalakshmi vratham రోజు ఏమేం చేసుకోవాలి, అలాగే పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసుకున్నాక ఇంటిని క్లీన్ చేసుకుని ఇంటి ముందు ముగ్గేసుకోవాలి. వ్రతం ముందు రోజు ఏమేం ప్రిపరేషన్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. వ్రతం రోజు పూజ ప్రశాంతంగా చేసుకోవాలంటే ముందు రోజే మనం ఇంటిని క్లీన్ చేసుకోవడం, అలాగే అమ్మవారి శారీ డ్రాపింగ్, వీటితో పాటుగా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, గడపకు తోరణాలు కట్టుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఈసారి నేనైతే వ్రతానికి 2-3 రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇంటిని డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. సో వ్రతం ముందు రోజు స్టార్ట్ చేసిన అవన్నీ చేసుకోవడం కష్టం కాబట్టి 2-3 రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో బూజు దులుపుకోవడం, అలాగే ఇల్లు కడుక్కోవడం, వాటితో పాటుగా పూజ సామాగ్రిని క్లీన్ చేసి పెట్టుకోవడం, ఇవన్నీ చేసుకోవాలంటే పూజ ముందు రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా అవ్వదు కాబట్టి నేనైతే ఈసారి ఒక 2-3 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేశాను. ఇక వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గేసుకున్నాక తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. సో తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాక ఇంట్లో ఉండే దేవుళ్ళ ఫోటోల ముందు కూడా దీపం వెలిగించి పూజ చేసుకున్నానండి. మేము రోజు రెగ్యులర్గా పూజ చేసుకునేటప్పుడు ఈ ఫోటోలన్నింటినీ నేను రీసెంట్గా చేయించుకున్న varalakshmi vratham పీటల మీద పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళము. వరలక్ష్మి వ్రతానికి పీటలు కావాలి కాబట్టి నేను ముందు రోజే, అంటే థర్స్డే రోజే ఆ ఫోటోలన్నీ తీసి వేరే మండపంలో సిద్ధం చేసుకొని పూజ చేసుకున్నానండి. ఇంట్లో పూజ అయ్యాక ప్రసాదాలు తయారు చేసుకున్నానండి. ప్రసాదాలలో కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు ఏంటంటే శనగలు, పాయసం, అలాగే పూర్ణాలు. ఇవి కంపల్సరిగా ప్రసాదాలలో ఉండేటట్లు చూసుకోవాలండి. ఈ ప్రసాదాలను కూడా బేసి సంఖ్యలో చూసుకోవాలి. 3 లేదా 5 లేదా 9, 9 ప్రసాదాలు చేస్తే ఇంకా మంచిదండి. 9 ప్రసాదాలు కంపల్సరిగా చేసుకోవాలని ఏమీ లేదండి, మన వీలును బట్టి చేసుకోవచ్చు. సో నేను ప్రసాదాలు తయారు చేసుకున్నాక ఇప్పుడు పూజకు సిద్ధం చేసుకోవడం కోసమని నేను తడిగుడ్డ పెట్టి ఆ ప్లేస్ని క్లీన్ చేసుకున్నాను. అలాగే మనం పూజ ఎక్కడ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో పసుపు రాసుకుంటే మంచిదండి. సో నేను పూజ చేసుకునే ప్లేస్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాక పూజ సామాగ్రి అన్నిటినీ సిద్ధం చేసుకున్నానండి. సో ఆల్రెడీ నేను పూజ సామాగ్రి అన్నిటినీ సిద్ధం చేసుకుని ఒక పక్కకు పెట్టుకున్నాను. బట్ పూజకు మనకు కన్వీనియంట్గా ఉండేటట్లు ప్లేట్లలో పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడైతే ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకున్నానండి. వీటితో పాటుగా నేను పూల దండను కూడా తెప్పించాను. బట్ పూలదండ చాలా బరువుగా ఉండడం వల్ల నేను అమ్మవారికి పూజలో వేయలేకపోయానండి. సో ఇవన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాక నేను వస్త్రమాలను తయారు చేసుకున్నాను. పత్తిలో నుంచి గింజలు తీసేసి ఇలా లాగుతూ మాలను తయారు చేసుకోవాలి. ఈ మాలకి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మాలలు మార్కెట్లో కూడా దొరుకుతుందండి, అలా కూడా తెచ్చుకొని సమర్పించుకోవచ్చు. సో ఇలా అమ్మవారికి అలాగే స్వామి వినాయకునికి 2 వస్త్రమాలను సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకున్న పూజ సామాన్లన్నిటికీ గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నుంచి లెగడం అలా ఏమీ చెయ్యకూడదు కాబట్టి ముందే ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అందుకనేసి మనం ముందే ప్రసాదాలను కూడా సిద్ధం చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పూజ సామాన్లన్నిటికీ గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్నాక నెక్స్ట్ నేను 5 తమలపాకులను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఈ తమలపాకుని మనం కలశంలో పెట్టుకోవాలి కాబట్టి ఇలా గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ కలశాన్ని పెట్టే పీఠాన్ని తీసుకొని పసుపు రాసుకుంటున్నాను. కలశం పెట్టే ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఎలా కలశం పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దామండి. కలశ స్థాపన అంటే మనం పూజించబోయే దేవుణ్ణో దేవతనో ఆహ్వానించడం అని అర్థం. మనం పూజించబోయే దేవుణ్ణి లేదా దేవతను ఆహ్వానించి కలశ రూపంలో ఆహ్వానం చేసుకోవాలి. ముందుగా పీట మీద పసుపు రాసి మనం ఇంట్లో తయారు చేసుకున్న బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. చాలామంది వరలక్ష్మి వ్రతంలో కలశ స్థాపన చేసుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతంలో అమ్మవారిని, ఆ లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకోవడం కోసం కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాం. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు. అందుకే వరలక్ష్మి వ్రతంలో పూజలో కానీ లేదా కలశ స్థాపనలో కానీ ఎంత అలంకరిస్తే అంత సంతోషపడుతుంది. చక్కగా పీఠం మీద అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి దాని మీద చక్కగా గంధం కుంకుమతో అలంకరించుకున్న ప్లేట్ని పెట్టుకోవాలి. సో ఇలా ప్లేట్ని పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకోవాలి. సో ఆ బియ్యం పైన పసుపు కుంకుమ అక్షింతలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ లేదా ఎండి చెంబు కానీ తీసుకొని చెంబు మొత్తం ఇలా పసుపు రాసుకోవాలి. సో ఇలా పసుపు రాసుకున్నాక ఇప్పుడు గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం పూజలో వాడే ప్లేటు లేదా చెంబు స్టీలు అలాగే ఇనుముదై ఉండకూడదండి. ఇత్తడి, రాగి లేదా వెండిదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కలశం మీద పెట్టే కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ మొత్తం పసుపు రాసి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంకా కావాలంటే అమ్మవారి పేసినైనా వెయ్యొచ్చండి. సో ఇలా సిద్ధం చేసుకుని కొబ్బరికాయని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక తెల్ల దారం తీసుకొని 3 పోగులు కానీ లేదా 5 పోగులు కానీ తీసుకొని ఆ దారంకి చక్కగా పసుపు రాసి ఇలా చెంబు సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు ఈ చెంబుకి తోరం కట్టాలి. ఆ దారంకి తమలపాకు ముడివేయాలి. కలశ చెంబుకి తప్పనిసరిగా తోరం కట్టాలి. ఇప్పుడు ఈ చెంబుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం మీద పెట్టుకోవాలి. కలశ చెంబులో శుద్ధ జలం పోసుకోవాలి. అయితే ఈ నీటిని మరీ నిండుగా పోయకూడదు, ముప్పావు వంతు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే పుష్పం, నాణెము, వీటితో పాటుగా వక్క, ఖర్జూర, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇంకా కావాలంటే సుగంధ ద్రవ్యాలైనా వేసుకోవచ్చు. సో ఇలా అన్నిటినీ వేసుకున్నాక మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న 5 తమలపాకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దానిపైన కొబ్బరికాయ, అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని కూడా గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టి పెట్టుకోవాలి. అలాగే పూలతోనూ గాజులతోనూ అలంకరించుకోవాలండి. ఇంకా కావాలంటే మన దగ్గర ఉన్న నగలతోనైనా అలంకరించుకోవచ్చండి. బట్ మనం వాడిన నగలను అలాగే వెయ్యకూడదు. కలశాన్ని ఇలా సిద్ధం చేసుకున్నాక అమ్మవారి ఫోటోని తీసుకొని గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఫోటోకి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక ఇప్పుడు ఫోటో పెట్టే ప్లేస్లో ఒక అరిటాకును వేసి దానిపైన 3 గుప్పెళ్ళ బియ్యాన్ని లేదా 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకోవాలి. ఇలా ఇలా బియ్యం పోసుకున్నాక దానిపైన గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలను వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఫోటోను పెట్టి మనకు నచ్చిన విధంగా అమ్మవారి ఫోటోని అలంకరించుకోవాలి. ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాక కలశాన్ని పెట్టుకుంటున్నానండి. సో ఇవన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాక నేనైతే ఇలా రెడీ అయి వచ్చాను. నేను తెప్పించుకున్న దండని అమ్మవారికి వేయడానికి ట్రై చేశానండి. బట్ అది కొంచెం బరువు ఉండడం వల్ల తీసేశాను. సో నా దగ్గర పూలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల నేను అమ్మవారి దగ్గర అలాగే కలశం చుట్టూ ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఈ డెకరేషన్ అనేవి మన ఇష్టం అండి, మనకు నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏమీ ఉండదు. సో నేను అమ్మవారి దగ్గర అలాగే కలశం చుట్టూ ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకున్నానండి. అన్నీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలండి. పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నుంచి లెగడం అలా ఏమీ చెయ్యకూడదు. సో అందుకనేసే ముందే అన్నీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. ముందుగా దీపాలన్నింటినీ వెలిగించుకోవాలి. అలాగే దీపాలను పూలతో కూడా అలంకరించుకోవాలి. అలాగే కొద్దిగా అక్షింతలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వాడుతున్న ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేశానండి, ఆవు నెయ్యి. మేము ఆవు పాలు తీసుకుంటాము. సో అందుకనేసి ఆవు నెయ్యిని కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. సో అందుకనేసి నేను ఆవు నెయ్యిని ఎక్కువగా పూజలోకి వాడుతూ ఉంటాను. ఇలా దీపాలను వెలిగించుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడ పూజలో ఉంచే తోరాన్ని తయారు చేసుకుంటున్నానండి. దానికోసం తెల్ల దారం తీసుకొని 9 పోగులు పోసుకొని చక్కగా పసుపు రాసి దానికి 9 ముడులు వేయాలి. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అన్ని తోరాన్ని తయారు చేసుకోవాలి. చాలామంది మంచి ముహూర్తం చూసుకుని పూజ స్టార్ట్ చేస్తారు కదండి. ముందు మంచి ముహూర్తంలో దీపాలు వెలిగించుకున్నాక కొంచెం లేట్ అయినా సరే మనం పూజ స్టార్ట్ చేసుకోవచ్చు.
ముందుగా మనం ఏ పూజకైనా స్వామి వినాయకుని పూజించుకుంటాం కాబట్టి ఒక చిన్న ప్లేట్ని తీసుకొని పసుపు రాసి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో 3 గుప్పెట్ల బియ్యాన్ని పోసుకొని దానిపైన పసుపు అలాగే కుంకుమను వేసి ఒక తమలపాకును పెట్టి స్వామి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. మనం పూజ స్టార్ట్ చేసే ముందే ఆచమనం చేసుకోవాలి. అలాగే గణపతి పూజ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేసుకున్నాక ఆచమనం చేసుకోవాలి. ముందు ఒకసారి వాటర్ వేసుకున్నాక చేయి కడుక్కొని మూడు సార్లు వాటర్ తీసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ అనుకుంటూ వాటర్ తీసుకున్నాక మరోసారి వాటర్ పోసుకొని చేయి కడుక్కోవాలి. అలాగే ప్రాణాయామం చేసుకోవాలి. ఇలా ఆచమనం చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలండి. స్వామివారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకోవాలి. ఇవన్నీ కూడా బుక్లోనే ఉంటాయండి, అవి చూసుకుంటూ చదువుకుంటూ చేసుకోవాలి. అలాగే కలశ స్థాపన కోసమని ఒక చెంబుని తీసుకొని చెంబులో శుద్ధ జలం పోసుకోవాలి. అలాగే చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జలంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే పుష్పాలను వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్నాక ఇప్పుడు పుష్పంతో జలంలో శ్రీకారం చుట్టాలి. ఇప్పుడు ఇలా చెంబు పైన చెయ్యి పెట్టి ఒక మంత్రం ఉంటుందండి, ఆ మంత్రం చదువుకోవాలి. ఇప్పుడు ఈ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి కలశం మీద, అలాగే అమ్మవారి చిత్రపటం మీద, అలాగే పూజలో వాడే సామాగ్రి పైన, అలాగే ప్రసాదాల పైన చల్లాలి. ఇలా అన్నిటిపైన చల్లాక మన పైన చల్లుకోవాలి. అలాగే పూజలో కూర్చునే వాళ్ళపైన కూడా చల్లాలి. ఇప్పుడు అష్టోత్తరాలు చదువుకుంటూ పుష్పాలను వేసుకుంటూ అక్షింతలను వేసుకుంటూ పూజించుకోవాలి.
ఇలా పూజించుకున్నాక స్వామివారికి వస్త్రాలను సమర్పించాలి. అలాగే తాంబూలం సమర్పించాలి. ఇలా తాంబూలం సమర్పించాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. ఇంతటితో స్వామి వినాయకుని పూజ అయిపోయిందండి. పూజ అంతా అయిపోయాక స్వామి వినాయకుడిని 3 సార్లు కదపాలి. 3 సార్లు కదిపాక అక్కడే ఉంచవచ్చు, లేదా తీసి వేరే చోటైనా పెట్టుకోవచ్చండి. సో ఇంతటితో స్వామి వినాయకుని పూజ అయిపోయింది. స్వామి వినాయకుని పూజ చేసుకున్నాకే మనం అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇలా స్వామి వినాయకుని పూజ అయిపోయాక అమ్మవారి పూజ ప్రారంభించాలండి. సో ముందుగా ధ్యానం ఒకటి ఉంటుందండి, అది చదువుకోవాలి. తర్వాత అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. అక్కడ కూడా ఒక మంత్రం ఉంటుంది, అది చదువుకోవాలి. నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి నేను ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నానండి. అమ్మవారిని పంచామృతంతోనూ పసుపు, కుంకుమ, గంధం అలాగే పాలతోనూ అభిషేకం చేసుకుంటున్నానండి. సో ఇలా అభిషేకం చేసుకున్నాక శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని అమ్మవారిని ఒక పొడిగుడ్డతో తుడుచుకున్నాక గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇంకా మన దగ్గర వెండి లేదా బంగారు నాణెం ఉంటే అది కూడా పూజలో ఉంచవచ్చండి. సో నా దగ్గర వెండి నాణెం ఉంటే అది కూడా పూజలో ఉంచాను. సో ఇలా అమ్మవారిని గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్నాక ఒక చిన్న ప్లేట్ని తీసుకొని దానిపైన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాక అందులో 3 గుప్పెట్ల బియ్యాన్ని పోసి దానిపైన పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేసి దానిపైన ఒక తమలపాకును పెట్టి దానిపైన అమ్మవారి విగ్రహాన్ని ఉంచాలి.
నా దగ్గర సెంట్ ఉంది కాబట్టి నేను అమ్మవారికి ఇక్కడ రాస్తున్నానండి. ఇప్పుడు అమ్మవారి అష్టోత్తరాలు అలాగే సూత్రాలు చదువుకుంటూ పూజించుకున్నాము. పూలు, అక్షింతలు, అలాగే పసుపు, కుంకుమ, అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర గింజలు, అలాగే చిట్టి గాజులు వేసుకుంటూ అమ్మవారిని పూజించుకున్నాము. నేను చదువుతుంటే మా పాప పూలు వేసుకుంటూ మేము ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి. varalakshmi vratham రోజు ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని varalakshmi వ్రతంకి 2 రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశామండి. సో పూజ అయితే చాలా ప్రశాంతంగా, ఎటువంటి హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. పూజ అంతా అయిపోయాక ధూపం ఇవ్వాలి. ఆ తర్వాత నైవేద్యం పెట్టి 5 సార్లు అమ్మవారికి చూపించాలి. అలాగే పానీయం సమర్పించాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే అమ్మవారికి తెచ్చిన బట్టలను కూడా 3 సార్లు అమ్మవారికి చూపించి అక్కడ పెట్టాలి. అలాగే నీరాజనం ఇవ్వాలి. అంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి హారతి ఇవ్వాలి.
సో ఇలా అమ్మవారికి హారతి ఇచ్చాక మనం కూడా హారతి తీసుకొని 2 పుష్పాలను అలాగే కొన్ని అక్షింతలను తీసుకొని ప్రదక్షిణలు చేసుకోవాలి. ప్రదక్షిణలు చేసుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుందండి, అది చదువుకుంటూ చేసుకోవాలి. కంపల్సరిగా పూజ అంతా అయిపోయాక ప్రదక్షిణలు చేసుకోవాలి. 3 ప్రదక్షిణలు చేసుకున్నాక మనం ముందుగా చేతిలో పట్టుకున్న పుష్పాలు అక్షింతలను అమ్మవారి దగ్గర వేసి దండం పెట్టుకోవాలి. varalakshmi vratham pooja అంతా అయిపోయాక వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది, అది చదువుకోవాలి. కంపల్సరిగా ఆ రోజు అమ్మవారి వ్రత కథ చదువుకోవాలి. పూజ అంతా అయిపోయాక పూజలో పెట్టిన తోరాన్ని భర్తతో కానీ లేదా ఎవరైనా ముత్తైదుతో కానీ చేతికి కట్టించుకోవాలి. అలాగే ఒక ముత్తైదుకైనా తాంబూలం ఇచ్చాక భోజనం చేయాలండి. ఒకవేళ ముత్తైదులు ఎవ్వరూ రాకపోతే ఆ తాంబూలాన్ని అమ్మవారి దగ్గర పెట్టి భోజనం చేయొచ్చు. ఆ తాంబూలాన్ని సాయంత్రం వచ్చే ముత్తైదులకు ఎవరికైనా ఇవ్వచ్చండి. ఈ వీడియో మొత్తం అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.